கிலோமீட்டர்ஸ் கெப்பாசி சார் பேசிக்கல சார் இது இது ஃபில்டரேஷன் దీని కింద ఇసుక వేసి ఉంటాడు సార్ తర్వాత నేను అది లో చూపిస్తాను సార్ యాక్చువల్లీ ఇది ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ దీంట్లో వస్తుంది సార్ దీంట్లో వాటెవర్ దట్ శాండ్ వాట్ ఎవర్ వీ కీప్ సార్ దట్ ఈస్ ఫిల్టర్ మీడియం సార్ ఫిల్టర్ బెడ్ దాంట్లో వాటర్ పర్కలేట్ అయిపోయి కింద వస్తుంది సార్ ఇలాంటిది రెండు ఉన్నాయి సార్ మనకు థర్టీ కేఎల్ థర్టీ కేఎల్ సార్ ఈ రెండు నుంచి కూడా మనకు సంపకపోతుంది సార్ యాక్చువల్లీ అది నెక్స్ట్ ఫోర్ అవర్స్ పడుతుంది సార్

ప్రతి గ్రామానికి వెళ్తుంది మనం ఇచ్చిన లో సరే ఫస్ట్ ఇది నాలుగేళ్ళ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి శాంట్ ఇలా ఉంది ఇలా ఉండదా ఇలా అయిపోయింది వాటర్ ఇలా వస్తాయి ఇసు ఇలా అయిపోయిందా సార్ ఇప్పుడు ఇలా ఉండాలి సార్ ఇలా అయిపోయింది ఇప్పుడు ఇది మనం మనం తీసుకున్న తర్వాత మనం సో మనం థియేటర్ పెట్లా ఇలా ఏం ఉంటాయి ఇసుకతో ఇసుక ఒకటి

దాని తర్వాత కోర్స్ శాండ్ చేస్తాం సార్ కోర్స్ శాండ్ తర్వాత ఇది వన్ మీటర్ డెప్త్ ఫైన్ శాండ్ వేస్తాం సో ఇది రియాడియల్గా త్రీ వీక్స్కి ఫోర్ వీక్స్కి వన్ మంది కంప్లీట్గా స్క్రాప్ చేస్తూ తీసుకుంటూ తీసుకుంది మూడు నాలుగు సార్ అంటే ఆ టెన్ టెన్ సెంటిమీటర్ ఫైవ్ సెంటిమీటర్ తీసేస్తుందా సార్ మళ్ళీ కడుక్కోవాలి మళ్ళీ అట్లా చేస్తుందా అట్లా ఇవ్వండి దీంట్లో ఉన్నాయా వేసే అన్ని కింద ఉంటే మనం చేసి చేసిందే సార్ యాక్చువల్గా చేసింది థ్యాంక్స్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ పొజిషన్ దాని తర్వాత తర్వాత మెటల్స్ మెటల్ తర్వాత ఫైన్ మెటల్ దాని తర్వాత ఇది ఇది వన్ ఆఫ్ ది బెటర్ ప్లేసెస్ అండి యాక్చువల్గా అండ్ లాట్ ఆఫ్ ప్లేసెస్లో ఏమైందంటే దాంతో కాలంలోంచి వాటర్ స్పండ్ కావాలి ఇప్పుడు గుడివాడ మురికాలు ఉంటుంది కదా దాన్ని టూ డేస్ ప్లస్ చేసి ఆ వాటర్ దీంట్లో మళ్ళీ పెట్టుకో ఎంత క్లారిటీ వాటర్ అయిన తర్వాత ఇప్పుడు సిక్స్టీన్ అయిపోయినాయి సార్ అవుట్ ఆఫ్ ఫార్టీ మనకు సో ఇంకా ట్వంటీ జనవరి ఎండింగ్ అంతా కంప్లీట్ చేస్తాం అండి ఫోర్ ల్యాక్ త్రీ ల్యాక్ ఫైవ్ లేక డిఫెన్స్ అంటే పెద్దది కొద్దిగా డయామీటర్ అయితే థర్టీ డేస్ పడుతుంది సార్ మిగతా ఫిఫ్టీన్ డేస్ రోజులు పట్టింది ఇది ఫిఫ్టీన్ డేస్ పడింది సార్ దీనికి పెద్ద ఉన్నాయి మీ థర్టీ ఎల్లా మీ తర్వాత చెప్పండి థర్టీ కే ఎల్ సిక్స్టీ కే ఎల్ థర్టీ కే రెండు కలిపి దానికి నీరు ఇవ్వడానికి రెండు కూడా దాంట్లో థర్టీ థర్టీ డయా ఉందంట అది ఆల్మోస్ట్ ముప్పై లక్షల ఉంది టోటల్ త్రీ పాయింట్ త్రీ ప్రోక్ సెవెంటీ ల్యాక్స్ ఎంపీ ల్యాట్స్ నుంచి రావాలి సార్ ఎంపీ గారు యూఎస్లో ఉన్నారు సార్ అంటే ఇస్తానని చెప్పారు సార్ பதார மண்டலர்ஸ்ஃோர் ஆஃ்டர் ஷாம்பிள் టెస్టింగ్ ఎక్కడ ఉంది ఇక్కడ ఇది సంపు సార్ క్లోరిన్ చూపించేస్తారా రెసిడెంట్ సార్ అన్ని గ్రామాల్లో ఇచ్చాం సార్ రెండో గ్రామాల్లో

ದೀನ್ವಲ್ ಅಂತ ವಾಟರ್ ಕ್ವಾಲಿಟಿ ಬೇಸಿಕ್ ಕ್ಯಾರ್ಟರ್ ಪಿಹೆಚ್ కలర్ చార్ట్ పిహెచ్ మనకి సెవెన్ పాయింట్ నుంచి ఎయిట్ పాయింట్ జీరో మధ్యలో ఉండాలి సెవెన్ పాయింట్ జీరో ఉంది కదా సార్ సెవెన్ టు ఎయిట్ మధ్యలో ఉండాలి సార్ అంటే మరి తాగడానికి సార్ Good mm -hmm. దీనికి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్లోరిన్ తీసుకొని దాంట్లో వాటర్ కలిపి దీనికి వేస్తారు సార్ ఇది అయిన తర్వాత ఇంకా డైరెక్ట్లీ వెళ్ళిపోతా సార్ అది అయిన తర్వాత ఇంకా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సార్ ఇన్ఫాక్ట్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ దగ్గర కూడా వీళ్ళు అక్కడక్కడ శాంపుల్స్ తీసి చెక్ చేస్తారు సార్ నౌ హెల్త్ ఏఎన్ఎం దగ్గర కూడా కిట్స్ ఇచ్చాం సార్ సో దట్ ఇది వాటర్ బోర్న్ డిసీజెస్ రాకూడదు అని ఎవ్రీ వీక్ దే విల్ ట్రై టేక్ ద శాంపుల్ అండ్ సెంటర్ రిపోర్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా చేస్తారు సార్ సో దట్ ఎక్కడైనా ఈ కంటెంప్ ఉంటే దాని అలర్ట్ అవసరం ఎల్ప్ సార్ ఈ టెస్టింగ్ మా గురువాడలో ఉండదు సార్ దాన్ని దానికి మెటీరియల్ సప్లై లేక అయిపోతుంది టెస్టింగ్ ల్యాబ్ టెస్టింగ్ ల్యాబ్ గురువాడలో ఉంది బట్ దానికి కావాల్సిన మెటీరియల్ లేక మా టెస్ట్ బాగా ¿Y a qué じゃあ、頑張って。<music> Such Opaarl as <laughs> Sotaotaanyazar shirt Ch treats <laughs> a long follow το palon

ನಾನು ಬರಲಿಕ್ಕೆ ಇರುತ್ತೇನೆ. ಇಲ್ಲಿಂದ ಇರ್ತರು. ಲೇಬಲ್ ಟಿಕಿಂಗ್ ಇದೆ ಪಕ್ಕಾನಾ. ಅಣ್ಣ ನೋಡಿ. ಲೇಬಲ್ 啊妈。<implemented> Thank <laughs> you. You are listening to Mahakatha meditation mantras. The world's most loved soul.